అందరికీ నమస్కారం. ఈరోజు మనం రామాయణం గురించి మాట్లాడుకోబోతున్నాం. మ్మ్, రామాయణం గురించేనా? మాకు తెలిసిందే కదా అని అనుకుంటున్నారా? కాని ఆగండి, ఇది కేవలం ఒక కథ కాదు, తరతరాలుగా మనతో ప్రయాణిస్తున్న ఒక మహా ఇతిహాసం. పదండి, ఈ మహాసముద్రంలో మనకు తెలియని కొన్ని కొత్త కోణాలను చూద్దాం.
ఒక్క క్షణం ఆలోచించండి. రామాయణంలో రాముడు రావణుణ్ణి చంపకపోతే ఏంటి? అదెలా సాధ్యమంటారా? కథ మొత్తం అదే కదా అనిపిస్తుందా? ఈ ఒక్క ఆలోచనే మనకు తెలిసిన రామాయణాన్ని తలక్రిందులు చేసేస్తుంది. అవును, మరి ఈ ప్రశ్నకు సమాధానముందా? చూద్దాం రండి. మన ప్రయాణం ఇక్కడి నుంచే మొదలు.
సరే, ఆ పెద్ద ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ముందు మనందరికీ తెలిసిన కథను ఒకసారి గుర్తు చేసుకుందాం. అంటే వాల్మీకి మహర్షి చెప్పిన అసలు కథ. ఎందుకంటే మిగతా కథలన్నింటికీ ఇదే కదా ఆధారం.
అసలు రామాయణం అనే పేర్లోనే ఎంత అర్థముందో తెలుసా? రామ ప్లస్ అయనం అంటే సింపుల్గా చెప్పాలంటే రాముడి దారి లేదా రాముడి ప్రయాణం. ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, ధర్మం కోసం చేసిన ప్రయాణం. ధర్మమంటే జస్ట్ మంచిగా ఉండటం కాదు, ఒకరి బాధ్యత ఏంటి, కర్తవ్యమేంటి అని చెప్పేదే ధర్మం. అదే రామాయణం మనకు చూపిస్తుంది. అమ్మో, ఈ వాల్మీకి రామాయణం ఎంత పెద్దదో ఊహించగలరా? ఏకంగా ఇరవై నాలుగు వేల శ్లోకాలు. అవును, ట్వంటీ ఫోర్ థౌజండ్. ఏడు పుస్తకాలుగా విభజించారు. ఊహించుకోండి, ప్రతి శ్లోకంలో ఎంత లోతైన అర్థం, ఎంత నీతి దాగి ఉందో. వాల్మీకి రామాయణం గొప్పతనమేంటంటే అది మనకు ఉత్తమమైన వాళ్లు ఎలా ఉండాలో చూపిస్తుంది. ఒక ఆదర్శ తండ్రి, ఒక ఆదర్శ తల్లి, ఒక మంచి కొడుకు, అన్నదమ్ములు, భార్య, సేవకుడు, ఇలా ప్రతి ఒక్కరూ ఎలా ఉండాలో ఈ పాత్రలు మనకొక ఉదాహరణగా నిలుస్తాయి. అందుకే కదా ఈ రోజుకి ఆ పాత్రలు మనతోనే ఉన్నాయి, మన సంస్కృతిలో భాగమైపోయాయి.
సరే, ఇప్పటిదాకా మనం చూసింది మనందరికీ తెలిసిన కథ, పునాది అనమాట. కాని అసలు కథ ఇక్కడ్నుంచే మొదలవుతుంది. ఈ రామాయణానికి ఇంకెన్నో వర్షన్స్ ఉన్నాయని ఎప్పుడైనా విన్నారా? అవేంటో చూస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రెడీగా ఉండండి.
మొదటి ట్విస్ట్ చూద్దాం. బౌద్ధుల జాతక కథల్లో కూడా రామాయణముంది. కానీ అక్కడ కథ మొత్తం వేరే. సీత రాముడి భార్య కాదు, సోదరి. షాకయ్యారా? అంతేకాదు, వాళ్లని సవతి తల్లి బారినుంచి కాపాడటానికి హిమాలయాలకు పంపిస్తారు. రావణుడు లేడు, సీతను ఎత్తుకుపోవడం లేదు, ఇక యుద్ధమనే మాటే లేదు. పన్నెండేళ్ల తరువాత వాళ్లు హ్యాపీగా అయోధ్యకు తిరిగొస్తారు. ఎంత తేడా కదా!
ఇక అసలు విషయానికొద్దాం. మనం మొదట్లో ఒక ప్రశ్న అడిగాం కదా, రాముడు రావణుణ్ణి చంపకపోతే అని. దాని సమాధానం ఇదిగో ఇక్కడుంది.
జైన రామాయణంలో రాముడు పూర్తి అహింసావాది, ఏ జీవిని చంపడు. మరి రావణుణ్ణి చంపిందెవరు? అతని తమ్ముడు లక్ష్మణుడు. అవును, లక్ష్మణుడు. అంతేనా? ఈ కథలో రాముడు చివరికి రాజ్యాన్ని వదిలేసి సన్యాసిగా మారి మోక్షం పొందుతాడు. అంటే ఇక్కడ రాముడు ఒక యోధుడు కాదు, ఒక ఆధ్యాత్మిక సాధకుడు. చూసారా కథ ఎంత మారిపోయిందో?
సో కేవలం మతాల పరంగానే కాదు, ఈ కథ శతాబ్దాలుగా దేశదేశాల్లో ఎలా మారిందో, ఎలా పెరిగిందో కూడా చూద్దాం పదండి.
ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. రామాయణమనేది ఒక్కరోజులో రాసిన పుస్తకం కాదు. ఇది శతాబ్దాల పాటు రూపుదిద్దుకుంది. కొందరు చరిత్రకారులు ఏమంటారంటే ఈ కథ మూలాలు క్రీస్తుపూర్వం పదకొండవ శతాబ్దం నాటివి కావచ్చని అంటారు. అంటే దాదాపు మూడు వేల ఏళ్ల క్రితం. ఆ తర్వాత రాముడు విష్ణువు అవతారమనే భావనలు ఇలాంటివన్నీ మెల్లమెల్లగా కథలో చేరాయన్నమాట.
ఇక మన భారతదేశంలోనే చూడండి, ఈ కథ ఎన్ని రూపాలు తీసుకుందో. పన్నెండవ శతాబ్దంలో తమిళంలో కంబర్ రాసిన కంబరామాయణం, పదహారవ శతాబ్దంలో తులసీదాసు రాసిన రామచరితమానస్, ఇలా కన్నడ, బెంగాలీ ప్రతి భాషలోనూ ఆ ప్రాంతపు సంస్కృతికి తగ్గట్టుగా రామాయణాన్ని మళ్లీ చెప్పారు. ఒకే కథ, ఎన్నో అద్భుతమైన రచనలు. ఈ కథ మన దేశ సరిహద్దులు కూడా దాటిపోయింది. ఇండోనేషియా, థాయిలాండ్, మలేషియా ఇలా చాలా ఆగ్నేయాసియా దేశాల్లో రామాయణం వాళ్ల సంస్కృతిలో ఒక భాగమైపోయింది. ఇప్పటికీ వాళ్ల నాటకాల్లో, బొమ్మలాటల్లో, చిత్రకళలో రామాయణ కథలే కనిపిస్తాయి. అంటే ఆలోచించండి, ఈ కథకు ఎంత గ్లోబల్ అప్పీలుందో. సరే, ఇంత చూశాక ఒక ప్రశ్న వస్తుంది. ఇన్ని రూపాలుగా, ఇన్ని దేశాల్లో, ఇన్ని వేల ఏళ్లుగా ఒకే కథ ఎందుకు నిలిచి ఉంది? దాని వెనుకున్న అసలు శక్తి ఏంటి? ఇప్పుడు దాని గురించే మాట్లాడుకుందాం.
రామాయణం యొక్క అసలు బలం అది మారగలగడంలోనే ఉంది. అడాప్టబిలిటీ. ఇది ఒక రాయి మీద చెక్కిన శాసనం లాంటిది కాదు. ఇది ఒక నది లాంటిది, ప్రవహిస్తూనే ఉంటుంది. ప్రతి సంస్కృతి, ప్రతి మతం దాన్ని తమకు తగ్గట్టుగా మల్చుకుంది. తమ స్వంత విలువల్ని, నమ్మకాల్ని ఆ కథలో చూసుకుంది. అందుకే అది ఇంకా బతికే ఉంది.
ఈ మాటలో మొత్తం సారాంశం ఉంది చూడండి. ప్రతి ఒక్కరూ తమ నమ్మకాలకు తగ్గట్టుగా కథను మలుచుకుంటారు. అలా ఒకే కథ నుంచి ఎన్నో ఇతిహాసాలు పుడతాయి. ఇది నిజం కదా? ఒకే విత్తనం నుంచి పుట్టిన ఎన్నో మహావృక్షాల్లాంటివి ఈ కథలన్నీ. ఇదే రామాయణం యొక్క అద్భుతమైన శక్తి. చివరిగా ఒక్క ప్రశ్న. ఒక కథకు వేల సంవత్సరాలు, ఎన్నో సంస్కృతులు, సరిహద్దులు దాటి బ్రతికేంత శక్తి ఎలా వస్తుంది? కథలు చెప్పడం అనేది మన జీవితాల్ని, మన నాగరికతని ఎలా ప్రభావితం చేస్తుందో కదా. ఈ ఆలోచనతో ఈరోజుకి ముగిద్దాం. ధన్యవాదాలు.